ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. కుంభరాశి. ఈ కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం DECEMBER 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులందరికీ మీకు రెండు సూచనలు. ఈ 2025 సంవత్సరం రాబోతోంది. 2025లో మీరు ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రకమైన ప్రిపరేషన్స్ చేసుకోవాలి, వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా ఏ రకమైన మార్పులు చేర్పులు జరుగుతాయి, వివరంగా వీడియో అందజేస్తాను, త్వరలో చూడండి. అలాగే ప్రతి నెల 2 సార్లు నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు సామూహికంగా జరుగుతున్నాయి. ఈ డిసెంబర్ నెల రెండవ భాగంలో 19వ తారీఖున జరుగుతాయి. వాటికి సంబంధించి పూర్తి వివరాలను కూడా త్వరలో వీడియో అందజేస్తాను. జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా దీంట్లో పాల్గొనొచ్చు. ఇవన్నీ కూడా వివరాలు అందజేస్తాను చూడండి. లైవ్ టెలికాస్ట్ కూడా ఉంటుంది. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. నైట్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకో తీద్దాం. డెత్ కార్డు ఇంకో తీసుకోవాలి. 4 ఆఫ్ కప్స్ ఇంకో తీసుకుందాం. జస్టిస్. దుడుకుదనం తగ్గాలి, తొందరపాటు తగ్గాలి. జరిగే పని జరుగుతుంది, జరిగేదాకా వెయిట్ చేయాలి. ఓ చెట్టుకు మామిడి పండు వచ్చిందనుకోండి, అది బాగా పెద్దగా అయినాక దాన్ని కోసి మామిడికాయని దాన్ని గడ్డి వేసి పెడితే పండుతుంది. ఎంత పిండి తెంపేసి మనం పండిద్దామంటే పండదు కదా. అలాగే టైం వచ్చేదాకా ఏది పూర్తి అవ్వదు. ఆ టైం కోసం మీరు పరిగెట్టి తొందరపడద్దు, రూల్స్ లాజికల్ మాట్లాడద్దు. అయ్యే పని అవుతుంది, జరిగేది జరుగుతుంది. కొన్ని ఇబ్బందులు కానీ కష్టాలు కానీ మనం తప్పించుకోలేము. నిర్లక్ష్యం మూలంగా లేదా తొందరపాటు మూలంగా నష్టాలు జరిగే అవకాశం ఉంటుంది. ఏ రకమైన సమస్య వచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి మీరు. ఏ రకమైన సమస్య వస్తుందో మీకు తెలియకుండా మీకు ఏ కొత్త సమస్య మీకు రాదు. మీరు ఊహిస్తూ ఉంటారు, మీ ఊహ కరెక్ట్ అవుతుంది, జరిగేది కరెక్ట్గా మీరు గెస్ చేస్తారు. దానికి తగినట్టు ప్రిపరేషన్ చేయరు మీరు. ఉద్యోగంలో మార్పా, ఇల్లు మార్పా, ఏదైనా పెద్ద ఇన్వెస్ట్మెంటా, పిల్లల పెళ్ళిళ్ళ, ఇంకేదైనా ఎలాగైనా కానీ సడన్గా వచ్చేసింది అనుకుంటారు, కానీ సడన్గా ఏది రాదు. ఎలా వస్తున్న విషయం మీకు ముందే తెలుసు. దానికి ప్రిపేర్ అయ్యి ఉండండి. మార్పులకి అనేక రకాల మార్పులు జరుగుతూ ఉంటాయి. కానీ కంగారు పడకుండా నిదానంగా 1-2 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. తొందరపడకుండా మీరు తీసుకున్న నిర్ణయం మూలంగా ఫ్యూచర్లో ఇబ్బంది రాకుండా నిర్ణయాలు తీసుకోవాలి మీరు. స్థానచలనాలు, ఉద్యోగంలో మార్పులు ఇవన్నీ అనేకం కనపడుతున్నాయి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 2 of pentacles, present Ace of wands, future Eight of swords. మీ పాస్ట్లో కొన్ని విషయాల్లో కొన్ని మూడ్ స్వింగ్స్, కొన్ని ఇబ్బందులు, డబ్బు విషయాల్లో కానీ, ఏదైనా మాట జారడం కానీ ఇలాంటివి ఏమైనా కానీ, ప్రస్తుతం కొంత మీరు మనసుతో దృఢంగా ఉంటారు, చేసే పని కరెక్ట్గా చేస్తారు, పనిలో యాక్యురసీ పెరుగుతుంది, మాట విలువ, మాట గౌరవం పెరుగుతుంది, పర్వాలేదు. కానీ ఫ్యూచర్ కార్డులో మీకు చెప్పాను కదా, ఇప్పుడు పొరపాటు చేస్తే ఫ్యూచర్లో ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది అని మీరు తెలిస్తే మిస్టేక్ చేసి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీరు 20వ తారీఖు నుంచి 25వ తారీఖు దాకా పొరపాట్లు చేయకండి, జాగ్రత్తగా చూసుకోండి. ముఖ్యంగా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో మీ క్రెడిట్ కార్డులు ఎవరికైనా ఇవ్వడం కానీ, లేదంటే మీ చెక్స్, థర్డ్ పార్టీ చెక్స్ వేరే వాళ్ళ చెక్స్ మీరు ఇవ్వడం కానీ, షూరిటీ సంతకాలు పెట్టడం ఇలాంటివి ఏమీ చేయకండి. అలాగే పెళ్లి సంబంధాల్లో మధ్యవర్తిగా మీరు ఉండకండి. పెళ్లి సంబంధాలు ఎవరికైనా చెప్తూ ఉంటే మీరు మధ్యవర్తిగా 15 రోజులు ఉండకండి. అనవసరంగా లేనిపోని వివాదాలు తల తెచ్చుకోవద్దు మీరు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా చారియట్, సామాజికంగా కింగ్ ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా స్తబ్దంగా ఉంటుంది. ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలో ఐకమత్యం కొంత తగ్గే అవకాశం ఉంటుంది, అన్యోన్యత తగ్గుతుంది. సామాజికంగా ఎటువంటి ఇబ్బంది ఏముండదు, గౌరవప్రదంగానే ఉంటుంది, బాగానే ఉంటుంది. ఇంట్లోనే కొంచెం సిస్టమేటిక్గా లేకుండా కొంత సపోర్ట్ తక్కువగా ఉంటుంది మీకు. మీరు ఏదో చేద్దామని మిగతా వాళ్ళు ఆపేస్తూ ఉంటారు, అంత అనుకూలత తక్కువగా ఉంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంది? Page of swords. మీకు చెప్పాను కదా మొట్టమొదటి, మీకు ఊహించని చిక్కులు, అకస్మాత్తుగా ఎదుర్కొనే ప్రశ్న సమాధానం చెప్పలేకపోవడం అని నైట్ ఆఫ్ వ్యాండ్స్ అనేది. అందువల్ల ఉద్యోగస్తులకు కనబడుతోంది. సడన్గా లే ఆఫ్లు ఇవ్వడము, లేదంటే మీరే సడన్గా రిజైన్ చేయవలసి రావడం, మీ చేయని తప్పుకు కూడా మీరు మాట పడవలసి రావడం ఇలా ఉంటుంది. ఉద్యోగం జాగ్రత్తగా చూసుకుంటే ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం కనబడుతోంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? టవర్ కార్డు తీసుకోవాలి. మూన్. మీరు ఉద్యోగం గట్టిగా ప్రయత్నం చేయండి. నోటి దాకా ఏదైనా ఆఫర్ వచ్చి పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. కానీ 18, 19 తారీఖులు ఏదైనా ఆఫర్ ఏదైనా వస్తే అది మీకు వర్కౌట్ అవుతుంది, ఆఫర్ వస్తుంది, జాబ్ వస్తుంది, వచ్చే అవకాశం ఉంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎంప్రెస్ చాలా బాగుంటుంది. సింగిల్గా వ్యాపారం చేసేవాళ్ళు ముఖ్యంగా డిజైనింగ్, ఫ్యాషన్ డిజైనింగ్, ఇంటీరియర్ డిజైనింగ్లో ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా మంచి అద్భుతమైన లైఫ్ ఉంటుంది, బాగుంటుంది. 15 రోజులు అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి ఇంకా బాగుంటుంది. ఫుడ్ ఇండస్ట్రీ కానీ డిజైనింగ్ దీంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉండబోతుంది? 10 of wands. అప్పులు చెయ్యొద్దు. మీకు మొట్టమొదటి చెప్పాను కదా, మీకు ఎవరికి షూరిటీ సంతకాలు గ్యారంటీగా అది ఉండదు, చెక్స్ అవి ఇవ్వద్దని చెప్పాను కదా. అలాగా మీకోసం మీరు అప్పు చేసుకుంటే ఒక రకం, పక్క వాళ్ళ కోసం అప్పు చేస్తే పొరపాటు. ఇలాంటి పొరపాట్లు చేయొద్దు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
Ace of swords. ఎటువంటి ఇబ్బందులు ఏం లేవు, ఆరోగ్యపరంగా బ్రహ్మాండంగా ఉంటారు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Eight of pentacles. ఏది పట్టించుకోవద్దు, ఎవరిని పట్టించుకోవద్దు. మీ ఉద్యోగం, మీ వృత్తి, మీ పర్సనల్ లైఫ్ మీరు చూసుకోండి. పక్క వాళ్ళ జీవితంలో తొంగి చూడొద్దు. మీ జీవితంలో ఎవరు తొంగి చూస్తుంటే వాళ్ళని అవాయిడ్ చేయండి. నా మ్యాటర్స్ నువ్వు దూరొద్దు, నువ్వు కలెక్ట్ చేసుకోవద్దురా పర్సనల్ మ్యాటర్స్లో, ప్లీజ్ నువ్వు మాట్లాడొద్దు అని చెప్పి మీరు గౌరవంగా పక్క తప్పించేయండి. ఎవరితో మీ పర్సనల్ మ్యాటర్ డిస్కస్ చేయవద్దు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Queen of swords. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Ten of swords. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Four of pentacles. సంతానపరంగా ఎలా ఉంటుంది? డెవిల్. డెవిల్ కార్డు తీసుకోవాలి. Queen of wands. పిల్లల విద్యార్థులకి ఎలాగుంటుంది? Queen of pentacles. మగవారికి సంబంధించి కొంత ఇబ్బంది ఉంది. అనవసరంగా వాదనలు పెట్టుకోవడం, ఘర్షణ వాతావరణం, నేనే కరెక్టు, నేను ఎవరి మాట వినను అనేటువంటి ధోరణిలో ఉండి వివాదాలు తెచ్చుకుంటారు. ఒక మాట అంటే 10 మాటలు వస్తాయి ఎదుటి వాళ్ళ నుంచి. మీరు జనరల్గా 10 మందిలో కూర్చొని ఒక మాట మీరు ఇస్తే 10 మంది రియాక్ట్ అయ్యారని మీరు సమాధానం చెప్పలేరు. ఇలాంటి లేని పని గొడవలు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. మౌనంగా ఉండండి, అనవసరంగా ఎవరితో ఏది మాట్లాడద్దు. ఆడవారు బాగుంటుంది, న్యూ బిగినింగ్ ఉంటుంది, లైఫ్లో చేంజెస్ అనేక వస్తూ ఉంటాయి, బాగుంటుంది. వైవాహిక జీవితంలో కూడా పెద్ద చెప్పుకోదగిన సమస్యలు ఏమి ఉండవు, బిజీ బిజీగా ఉంటారు, ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమి ఉండవు. సంతానపరంగా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కనబడుతోంది. మీకు నైట్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది, ఇక్కడ మగవారి క్వీన్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది, ఇక్కడ డెవిల్ కార్డు వచ్చింది. సంతానపరంగా మీ పిల్లల గురించి ఎవరైనా ఏదైనా చెడుగా చెబితే వెంటనే మీరు వైల్డ్గా రియాక్ట్ అయిపోయి బయట వాళ్ళతో గొడవ పడద్దు, ఇంటికి వచ్చి పిల్లలతో కూడా గొడవ పడద్దు. పెళ్ళిళ్ళ విషయాల్లో కానీ ఇలాగ ఏదైనా కొంత మీకు ఇష్టం లేని సమాచారం మీరు పొందే అవకాశం ఉంటుంది. అందువల్ల అలాంటి సమాచారం ఏదైనా మీకు వస్తే దాన్ని జాగ్రత్తగా విశ్లేషించి ఏం చేయాలి, ఎలా చేయాలనే విషయాన్ని ఆలోచించుకుని సరైన నిర్ణయాలు తీసుకోండి. సంతానంతో ఘర్షణ పడి దూరం పెట్టుకోవద్దు. విద్యార్థుల పిల్లలు చాలా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు, బాగుంటుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే ధనిష్ట 3-4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తా. శతభిషం వాళ్ళకి ఎలా ఉంటుంది? Nine of swords. Purvabhadra వాళ్ళకి ఎలా ఉంటుంది? Eight of wands. Dhanishta వాళ్ళకి స్తబ్దంగా ఉంటుంది కాలం, ఏమి మార్పులు పెద్దగా ఏమి ఉండవు. ఏదో 25వ తారీఖు తర్వాత ఏదైనా మీకు కొంత కలిసి రావచ్చు, కొంత మూమెంట్ రావచ్చు. శతభిషం వాళ్ళు కొంత మానసిక ఒత్తిడికి గురవుతూ ఉంటారు, మనోవేదనకు గురవుతూ ఉంటారు. కొన్ని అవమానాలు, ఏదో జరుగుతుందని భయంతో ముందే మీరు తలుపులేసి ఇంట్లో కూర్చోవడం ఇలాంటివి అనేకం జరిగే అవకాశం ఉంటుంది. సహనంతో ఉండండి, నలుగురిలో కలవండి. మీకు అంత 25వ తారీఖు దాకా అనుకూలమైన కాలం కాదు. 24, 25, 26 తారీఖుల్లో అనవసరం వాదనలు గొడవలు ఏం పెట్టుకోవద్దు. పూర్వభద్రం వాళ్ళకి బాగుంటుంది, చికాకులు తగ్గుతాయి, సమస్యలు తీరుతాయి, అనుకూలత ఉంటుంది. ఉద్యోగంలో కానీ దేంట్లో కానీ అనుకూలతలు అన్నీ ఉంటాయి, బాగానే ఉంటుంది. పరిహారం ఏం చేసుకోవాలి? ధనిష్ట వాళ్ళు ఏం చేయాలి పరిహారం? 3-4 పాదాల వాళ్ళు. Ace of cups. ఓం ఉత్తిష్ట శ్రీకర స్వాహ, ఓం ఉత్తిష్ట శ్రీకర స్వాహ అని మంత్రం జపం చేసుకోండి. శతభిషం వాళ్ళు ఏం చేయాలి?
హై ప్రిస్టస్ చంద్రగ్రహానికి హోమం చేయించుకోండి. అలాగే మీ కులదేవత పూజ చేసుకోండి. పూర్వభద్ర వాళ్ళు ఏం చేయాలి? హెర్మిట్ ఓం నమో భగవతే దత్తాత్రేయాయ స్వాహ అనే మంత్రాన్ని జపం చేసుకోండి. దత్తకవచం చదువుకోండి. దత్తాత్రేయ హోమం చేయించుకోండి, బాగుంటుంది. ఇవన్నీ కూడా 19 తారీఖున జరిగితే మన devaprasna కార్యాలయంలో 16 ఈ పరిహార ప్రక్రియలన్నీ కూడా 19 జరిగితే లైవ్ టెలికాస్ట్ వస్తుంది. దీని గురించి పూర్తి వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. శుభం భూయాత్.